ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా వ్యూహమా వ్యూహాత్మక తప్పిదమా అని అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు, ఆశ్చర్యకరమైనటువంటి కామెంట్.
Yeah!
ఆ కామెంట్ ఏంటంటే, మీరు కనుక ఎవరైతే అవినాష్ కనుక బై ఎలక్షన్లు కనుక వస్తే షర్మిల గారిని గెలిపించడం కోసం నేను వచ్చి డోర్ టు డోర్ తిరిగి షర్మిలను గెలిపిస్తానన్నాడు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తాడు, అసెంబ్లీకి రాజీనామా చేసి ఎంపీగా Contest చేస్తాడు, అంటే అవినాష్ చేత రాజీనామా చేయిస్తాడు అని రేవంత్ రెడ్డి గారికి కూడా విశ్వసనీయమైనటువంటి సమాచారంతో మాట్లాడుతున్నారు.
Parliament.
మరి దాన్ని బట్టి చూస్తే ఆయన ఎంపీకి వెళ్ళాలనుకుంటున్నాడని, ఆయన ఎంపీకి వెళ్ళాలనుకుంటున్నాడని అంటే ఎమ్మెల్యేగా రిజైన్ చేస్తాడు.
అవును.
ఎంపీగా కంటెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మరి షర్మిల మళ్ళీ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేసింది. మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రచారం చేసి షర్మిలని గెలిపిస్తానంటున్నాడు. ఎక్కడో ఏదో తేడా రాజకీయం జరుగుతూ ఉంది, ఏదో తేడా రాజకీయం జరుగుతూ ఉంది.
జరుగుతాం.
అంటే అవినాష్ రెడ్డి నాకు తెలిసి జైలుకి వెడితే అతనికి పరిస్థితి తలకిందులైతే ఆటోమేటిక్గా ఎంపీకి అయిపోయి బై Elections వస్తాయి.
యెస్. అప్పుడు by election. Yes sir.
By elections వస్తే ఆటోమేటిక్గా మరి కంటెస్ట్ చేయొచ్చు. మరి వైఎస్ వివేక కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా విమర్శలు వచ్చినాయి, ఆయన మీద కూడా అనేక అనుమానాలు వచ్చినాయి. అంటే హత్య కాదు, దానికి సంబంధించి జరిగినటువంటి దర్యాప్తులో.
Yeah!
మరి అలాంటప్పుడు అవినాష్ రెడ్డి గారు కేసులో ఇరుక్కుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేసులో ఇరుక్కుంటారు కదా, మరి ఈయనట్టు కంటెస్ట్ చేస్తాడు, చేయడు కదా.
Yeah! అవును.
ఇది కూడా మళ్ళీ ఇంకొక అనుమానం.
అవును.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి. నేను నాకు తెలిసి ఆయన రిజైన్ చేస్తాడని నేను అనుకోవట్లా. అవినాష్ రెడ్డి కనుక అరెస్ట్ అయ్యి బై ఎలక్షన్స్ వస్తే ఎవరినన్నా పెట్టి ఎలక్షన్స్ చేయిస్తాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బై ఎలక్షన్స్లో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ గెలవటం కూడా చాలా కష్టమైన పరిస్థితి.
బై ఎలక్షన్ అనేది
ఎందుకంటే లోకల్ లీడర్లు మన పులివెందుల పోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ స్థాయిలో ఫైర్ అయ్యారనేది చూసాం.
అవును. యెస్.
మరి ఇదొక అంశం. ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
చేయడానికి ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా. కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలకి మళ్ళా జోష్ నింపే ప్రయత్నం చేశారని.
మరి అది ఆ కామెంట్ అట్లా ఉంది. మరి ఇంకొక ఇది కూడా చెప్పింది షర్మిల. ఏం చెప్పింది? ఎవరైతే వైఎస్ఆర్ వారసులు అని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ కూడా
వారసులు కాదు,
వారసులు కాదు, దోపిడీలు పాల్పడుతున్నారు ఆమె ఇంకొక కామెంట్ చేసింది. ఇంకొక కామెంట్ చేశారు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, బీజేపీ అని చెప్పని మళ్ళీ కొత్త నిర్వచనం చెప్పాడు.
ఎవరికైనా కొత్త కొత్త.
ఏమో ఇప్పుడు ఎవరు రాజకీయం వాళ్ళది, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కామెంట్ చేయకుండా ఏమన్నా గొప్పగా ప్రశంసిస్తారా?
ఎస్,
అది అట్లాంటిది కరెక్ట్. వాళ్ళ అభిప్రాయం వాళ్ళు వ్యక్తం చేశారు. సరే, మొత్తానికి వాళ్ళ వైఎస్ఆర్ బీజేపీని వైఎస్ఆర్ పేరుతో వ్యాపారం చేసే వాళ్ళందరూ వాళ్ళ వారసులు కాదన్నారు.
బాబు జగన్ పవన్ అని పేరు మార్చారండి బీజేపీకి.
ఇంకో కామెంట్ కూడా ఏం చేశారంటే, ఇప్పుడు షర్మిలానే మాట్లాడింది, బీజేపీకి నాన్నగారు బద్ధశత్రువులు, కానీ బీజేపీకి వెనక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సహకారం అందిస్తున్నారు, మరి దీన్ని ఎలా చూడాలని చెప్పని కూడా ఆలోచించుకోమని ప్రజలను కోరింది.
ఎస్, సపోర్ట్ ఇస్తున్నారు. యా,
సరే, ఏదన్నా కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించాలి, తను పైకి ఎదగాలి, ఇదే రాజకీయ పొలిటికల్ ఎజెండా.
అసలు
సరే, తను కార్యక్రమం చేసింది కాబట్టి, వాళ్ళ అన్న చేయని కార్యక్రమం తను చేసింది కాబట్టి తన ఆటోమేటిక్గా మైలేజ్ తీసుకోవటం కూడా జరుగుతుంది. దినకర్,
నమస్కారం వంశీ గారు.
నమస్కారం. ఏంటి మొత్తానికి అన్నా చెల్లెళ్ళ మధ్య యుద్ధం మధ్యలో రాజశేఖర రెడ్డి గారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ ఇంకో బాంబు పేల్చారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అసెంబ్లీకి రిజైన్ చేసి ఎంపీగా కంటెస్ట్ చేస్తారా? అది సాధ్యమయ్యే పనేనా? అటువంటి పరిస్థితులు వస్తాయంటావా? ఏంటి నీ ఆలోచన?
వంశీ గారు, మీరు చెప్పినట్టు అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన ఇప్పటికే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అని నిరూపించుకున్నాడు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎలక్షన్స్ లో ఆయన తీసుకున్న సొంత నిర్ణయాల వల్లనే సెల్ఫ్ గోల్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక ఏదైతే ఒక మిత్లో ఉండి, ఒక భ్రమలో ఉండి తాను ఏదో దైవాంశ సంభూతున్నా అన్నట్టు బట్టలు నొక్కుతున్నాను, పథకాలు ఇస్తున్నాను, జనాలంతా నాకు ఓట్లు వేస్తారు. సేమ్ అదే రకమైన నిర్ణయం ఇది కూడా అవుతుంది. ఎందుకంటే ఇప్పటికి పులివెందుల్లో ఎమ్మెల్యేగా గెలిచారు, మళ్ళీ తిరిగి ఆయన మళ్ళీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నాకు ప్రతిపక్ష హోదా లేదు, అక్కడ ఏదో నాకు ప్రోటోకాల్ వస్తుందంటే ఎంపీగా పోతే ఖచ్చితంగా ఈసారి మనకు అందుతున్న సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న 11 సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. దీంతో పాటుగా పులివెందులతో పాటుగా కడప పార్లమెంట్ స్థానం కూడా చిత్తుగా ఓడిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికీ చూశారు, పింఛన్ పథకం ఏదైతే చంద్రన్న భరోసాకు సంబంధించి కావచ్చు, ఫ్రీ శాండ్ కావచ్చు, ఇట్లాగా పాజిటివ్ తో స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లభిస్తున్న సపోర్టు, పవన్ కళ్యాణ్ ఇమేజ్, పవన్ కళ్యాణ్ మంత్రిగా సక్సెస్ అవుతున్న తీరు, ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలలో కూడా అలాంటి సాహసం చేయకపోవచ్చు. ఎందుకంటే ఇదంతా ప్రచారమే. ఎందుకంటే కడప సంబంధించిన ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడని చెప్పిన ఒక అభద్రతా భావం కనిపిస్తున్నప్పటికీ కూడా ఈవెన్ అసలు వైఎస్ అవినాష్ రెడ్డి కంటే ముందే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిలు బీజేపీకి వెళ్తారు, లేదనుకుంటే పార్టీని టేక్ ఓవర్ చేస్తారన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఆపరేషన్ బీజేపీ చేస్తుందా కాంగ్రెస్ చేస్తుందా అర్థం కాని పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది వంశీ గారు. మొత్తానికైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో 2009, 2012 ఆ టైంలో చూసినట్టు ఎలక్షన్స్కి వెళ్ళడము, లేదనుకుంటే మధ్యంతర ఎన్నికల జోలికి వెళ్ళడము, బై elections జోలికి వెళ్ళడము అంత సాహసం చేసే పరిస్థితి అయితే లేదు.
Okay
పబ్లిక్ మూడ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల పూర్తిగా చేంజ్ అయిన పరిస్థితి. ఒక 2-3 సంవత్సరాల తరువాత ఉన్న పబ్లిక్ మూడ్ లో చేంజ్ అయ్యే పరిస్థితి రావచ్చు తప్పిస్తే ఒక రకమైన కసి, భయం మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద చూడడం జరిగింది మనం 2024 ఎలక్షన్స్ లో ఊహలకు అందరి మెజారిటీ వంశీ గారు.
okay right.
సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఎంపీగా పోటీ చేస్తే ఉన్న ఎమ్మెల్యే పోతుంది, ఎంపీ పోతుంది.
Okay.
So జీరోగా మిగిలిన అవకాశం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది వంశీ గారు.